Hi friends, welcome to our channel Maguva tailoring and tips. నా ఛానల్లో అయితే ఇది ఫస్ట్ వీడియో అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. టైలరింగ్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అలాగే ఎలాంటి వీడియోస్ కావాలన్నా ప్లీజ్ కామెంట్ చేయండి. మీ డౌట్స్ నేనైతే క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తా. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తా అండి.
ప్లీజ్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మొత్తం చూసి మీకు వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ అయితే చాలా వస్తాయండి. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజు సెంటర్కి ఫోల్డ్ చేసుకొని లైనింగ్ని ఇలా కింది సైడ్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నేను రెండు బ్లౌజ్ పీసులు ఒకేసారి కట్ చేస్తున్నా అండి. స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసేసి ఈ ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేయాలి. ఇక్కడ ఏంటంటే నేను సైజ్ బ్లౌజ్ లేకుండా ఓన్లీ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నా, అవే మెజర్మెంట్స్తోని బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నా. ఇలా రెండు బ్లౌజ్ పీసులు కట్ చేసుకున్నప్పుడు రెండు సమానంగా ఉండాలండి. ఒక పీస్ లోపలికి వెళ్ళిపోయి ఒకటి బయటకు వచ్చినట్లయితే మెజర్మెంట్స్ అనేవి సెట్ అవ్వవు అనమాట, టైట్ లూజ్ అయితే అయిపోతాయి. అందుకని రెండు సమానంగా ఉండేటట్టు అయితే చూసుకోండి.
ఇప్పుడు బ్లౌజ్ పొడుగు అయితే కొలుచుకుందాం. బ్లౌజ్ పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులండి. పద్నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ చేసేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక మార్కింగ్ చేసుకోండి.
కింద మనం నడుము దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం, అలాగే షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. పద్నాలుగు ఇంచుల పొడుగుకి పదిహేను ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నా అండి.
కింద హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం అని ఒక లైన్ డ్రా చేసుకున్నాం. పైన కూడా ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేయండి. ఈ లాస్ట్కి కూడా పదిహేను ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని రెండు మార్కింగ్లు కలుపుతూ లైన్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఇంచులండి. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం ఏడున్నర ఇంచులు, ఏడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. మనకి ముప్పై ఇంచుల్ని నాలుగో భాగాలుగా చేసుకోవాలనుకుంటే ఇక్కడ నేను చూపించినట్టు టేప్ను ఫోల్డ్ చేసుకొని చూసుకోవాలి. ఏడున్నర ఇంచులకు ఒక marking, one inch extra dot కోసం, రెండు ఇంచులు ఖర్చుల కోసం.
ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకొని లైన్ డ్రా చేసేయాలి. ఇది షోల్డర్ ఖర్చు కోసం అన్నమాట. ఇప్పుడు నెక్ విడ్త్ చూసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులండి. రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ పట్టి వచ్చి మూడు ఇంచులు, మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన మార్కింగ్ నుంచి చంకర్ డౌను ఆరు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి.
నెక్ డౌన్ వచ్చేసి పది ఇంచులు అనమాట. పైన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసి మన కింద మార్కింగ్ ఉంది కదా, అక్కడికి పది ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. పది ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కింద కప్పు వచ్చేసి నాలుగు ఇంచులు రెడీ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా బాక్స్ లాగా ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చెస్ట్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులండి. ఈ ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేసుకోవాలి. చూడండి, కొత్త వాళ్ళైతే ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి నాలుగు భాగాలు. ముప్పై నాలుగులో నాలుగో వంతు ఎనిమిదిన్నర ఇంచులండి. ఎనిమిదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని రెండు ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా మనం ఖర్చు కోసం వదులుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని ఎక్స్ట్రా ఖర్చు కోసం వదులుకున్న ఈ మార్కింగ్ని కలుపుకోవాలి. ఇలా మొత్తం లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక రౌండ్ అయితే కొలుచుకోవాలండి. ఫస్ట్ మనం ఈ కార్నర్ నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు మీ దగ్గర ఆర్మ్ స్కేల్ కనుక ఉన్నట్టయితే ఇలా ఆర్మ్ స్కేల్ పెట్టేసి ఇలా రౌండ్గా డ్రా చేసేయండి. ఇప్పుడు చంక రౌండ్ కొలుచుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి నాకు పదిహేడు ఇంచులు అండి చంక రౌండు. ఈ పదిహేడు ఇంచుల్లో సగం చూసుకోవాలి. పదిహేడు ఇంచుల్లో సగం అంటే మనకి ఎనిమిదిన్నర. పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసి ఇలా చూసుకోవాలి. చూడండి, నాకైతే ఎనిమిది ఇంచులే వచ్చింది. ఇప్పుడు ఎనిమిది ఇంచులు వచ్చింది కాబట్టి దీన్ని కొంచెం ఇలా కిందికి లైన్ డ్రా చేసుకొని చూడండి, ఒక పావించ్ అంత, మరి ఎక్కువ దించేయకుండా ఒక పావించ్ అంత దించి ఇప్పుడు మళ్ళీ చూసుకుందాం. ఇప్పుడైతే కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చిందండి. ఇప్పుడు మనకి మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసేయాలి. ఇక్కడ నేను రౌండ్ షేప్ అయితే కట్ చేయడం లేదండి, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ అనమాట. వర్క్ బ్లౌజ్కి మనం ముందే రౌండ్ షేప్ని కట్ చేసేయకూడదు. మీరు కనుక రౌండ్ షేప్ కట్ చేసుకోవాలంటే ఈ కార్నర్ దగ్గర నెక్ మనం డీప్ దించాం కదా, ఆ ప్లేస్లో రౌండ్గా నెక్ డ్రా చేసుకొని రౌండ్ని అయితే కట్ చేసేయాలి. ఇప్పుడే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను రౌండ్ అయితే కట్ చేయడం లేదు. ఒకవేళ కనుక రౌండ్ కట్ చేసినట్లయితే వర్క్ బ్లౌజ్కి మనం స్టిచ్ చేసినప్పుడు అయితే అడ్జస్ట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన మార్కింగ్ పైనుంచి కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇక్కడ చంక లూజ్ తీసుకున్నాం కదా, ఈ చంక లూజ్ దగ్గర ఒక నాచు పెట్టుకోవాలి. ఇలా చిన్నగా టక్స్ లాగా పెట్టుకోవాలి. మనం కుట్టినప్పుడు ఇక్కడ తెలుస్తుంది అన్నమాట.
మొత్తం ఇలా కట్ చేసిన తర్వాత నేనైతే ఒకసారి మళ్ళీ ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేస్తాను అండి. ఒకవేళ తక్కువ వచ్చినట్టుంటే ఇప్పుడే కట్ చేసుకుంటా. అలాగని మరీ ఎక్కువ కట్ చేయకూడదండి, ఒక పావించంత తక్కువ ఉన్నా పర్లేదు, ఎక్కువైతే మనం ఏం చేయలేము. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఒక నాచు పెట్టుకోవాలి. ఇది ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను ఇలా నాచు పెట్టాను. లేదనుకుంటే ఇక్కడ రౌండ్ షేప్ ఇలా కట్ రౌండ్ డ్రా చేసి ఈ రౌండ్ నెక్ని మీరు కట్ చేసేయచ్చు. కట్ చేస్తే అయిపోతుంది normal blouse cutting. Blouse back part cutting అయితే అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ ముక్కను పక్కకు పెట్టేసి ఈ మిగిలిన ఈ క్లాత్లో క్లాత్ని ఇలా పరుచుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు మనం అవతల సైడ్ అయితే బ్యాక్ని కట్ చేసాం కదా, దాన్ని ఇలా వేసుకొని ఇప్పుడు బ్లౌజ్ అయితే క్రాస్ కటింగ్ అండి. ఇక్కడ నేను ఏంటంటే సైజ్ బ్లౌజ్ని అస్సలు వాడడం లేదు, మొత్తం మెజర్మెంట్సే అనమాట. బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నా అదే మెజర్మెంట్తోని కట్ చేస్తున్నా. మనం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా దీనిపైన వేసేయాలండి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసినప్పుడు ఇక్కడ నేను రెండు బ్లౌజులు కట్ చేస్తున్నా కాబట్టి ఏదన్నా పీస్ లోపలికి వెళ్ళిపోయిందేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా డ్రా చేసేయాలి. సేమ్ మనం బ్యాక్ ఎలా కట్ చేసామో దాని పక్క నుంచి ఇలా డ్రా చేయాలన్నమాట. అక్కడ షోల్డర్ పట్టీ దగ్గర డ్రా చేసుకోవాలి. ఈ సైడ్ కూడా సేమ్ మనం బ్యాక్ ఏదైతే కట్ చేసామో అలాగే డ్రా చేసేయండి దాని పక్క నుంచి. మొత్తం ఇలా డ్రా చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేయాలి. తీసేసి ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ని మెజర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం వదిలేసి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం వదిలేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ నెక్ డౌన్ని మెజర్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడించులండి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చులకు వదిలేసాను కదా, ఏడించుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైన పావించు లోపల ఖర్చు కోసం అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసుకొని పైన మనకి మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం రౌండ్ షేప్ని అయితే ఇలా డ్రా చేసేయాలి. ఇప్పుడు ఈ కింద మార్కింగ్ దగ్గర నుంచి రెండించులకు మార్కింగ్ చేసుకోండి. సారీ అండి, నేను రెండున్నర దగ్గర చేసేసాను. రెండించుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి.
రెండించుల దగ్గరికి మార్కింగ్ చేసుకొని ఇలా మొత్తం స్ట్రైట్గా రెండించుల దగ్గరకు మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ లాస్ట్ వరకు రెండించుల దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఫ్రంట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి పైకి ఇలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఇక్కడ నుంచి క్రాస్గా చేసుకొని చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మూడు ఇంచుల దగ్గర నుంచి వన్ ఇంచుకి ఒక మార్కింగ్, వన్ ఇంచుకి ఒక మార్కింగ్ అనమాట. ఇది డాట్ కోసం. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా డ్రా చేసుకోండి లైన్. ఇప్పుడు ఈ సైడ్కి మనం హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి, చిన్నగా హాఫ్ ఇంచ్ దగ్గరికి. ఈ హాఫ్ ఇంచ్ని ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా కలిపేయాలండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నడుం మనము ఆల్రెడీ బ్యాక్కి ముప్పై ఇంచులు మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కూడా వచ్చిందో లేదో చూద్దామండి. చూడండి ఇది మూడు ఇంచులు, మూడు ఇంచుల నుంచి ఇక్కడ డాట్కి వదిలేసి ఈ సెకండ్ మార్కింగ్ మార్కింగ్ ఉంది కదా, లాస్ట్ మార్కింగ్ మూడో మార్కింగ్, అక్కడ నుంచి చూసుకోండి ఏడున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ రెండించులు ఖర్చుల కోసం ఇలా చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా తెలుస్తుందండి. నడుం లూజ్ వచ్చేసి రెండించులు మనం సైడ్ ఖర్చుకు వదిలేసి కుట్టేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఎంత మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నామో అంత. బ్యాక్ ఏడున్నర ఇంచులు, అలాగే ఫ్రంట్ కూడా ఏడున్నర ఇంచులు కరెక్ట్గా రావాలండి. ఇప్పుడు వన్ ఇంచ్ డాట్ పట్టేసిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పై నుంచి కట్ చేసేయాలి. మనకి సైజ్ బ్లౌజ్ కరెక్ట్గా లేని వాళ్ళకైతే సైజ్ బ్లౌజ్ తీసుకోకుండా మనం బాడీ మెజర్మెంట్ తీసుకుంటే ఇలా కట్ చేసుకుని కుట్టుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుందండి, బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఇక్కడ చెస్ట్ దగ్గర ఒక నాచు పెట్టుకోండి, చెస్ట్ మార్కింగ్ దగ్గర. అలాగే ఫ్రంట్ నెక్ రౌండ్ కూడా కట్ చేసుకోండి. నేనైతే సైజ్ బ్లౌజ్ కరెక్ట్గా లేదు అనుకునే వాళ్ళకైతే బాడీ మెజర్మెంట్ తీసుకొని కుట్టేస్తాను అండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ మెజర్మెంట్ చేసుకోవాలి, డాట్స్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ లోతు కూడా తీసుకోవాలండి. చూడండి పైనుంచి నేనైతే డైరెక్ట్గా తీసేస్తా అండి, మీకు అర్థం అవ్వడం కోసం. ఇక్కడ చూడండి మనం చెస్ట్ మెజర్మెంట్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా పైకి ఈ షోల్డర్ మార్కింగ్లోకి లైట్గా తీసుకొని కలిపేయాలి. మనకి ఇక్కడ రౌండ్ గుంత ఉంది కదా, అక్కడ మనకి హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. పైనుంచి లైట్గా తీసుకొని ఇక్కడ దీంట్లో లైట్గా కలిపేసేయాలి. మనకి గుంత అనేది ఆ గుంతలో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి.
బ్లౌజ్కి అయితే కంపల్సరీ ఫ్రంట్లో తీయాలండి, లేకపోతే ఫ్రంట్కి ముడతలాగా వచ్చేస్తుంది. అలాగే చంక కూడా టైట్ అయిపోతుంది. ఇప్పుడు డాట్ మెజర్మెంట్ చూపిస్తున్నా చూడండి. ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి రెండించులకు ఒక మార్కింగ్ చేసుకోండి సెంటర్ డాట్కి. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత వచ్చిందో చూసుకోండి, ఐదున్నర వచ్చింది. ఐదున్నరకి సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్ పొడుగు కూడా రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్స్ కూడా ప్రతి సైజుకి ఒకేలాగా ఉండవండి, సైజుని బట్టి డాట్స్ కూడా మనం చేంజ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మార్కింగ్ వీల్తోని ఇలా రఫ్ చేసుకున్నట్లయితే అవతల సైడ్ కూడా మార్కింగ్స్ అనేవి పడతాయండి. నేను ఇక్కడ రెండు బ్లౌజులు కట్ చేస్తున్నా కదా ఒకటేసారి. ఇలా చేసుకున్నట్లయితే మనకి నాలుగు ముక్కలు ఉంటాయి కదా, ఈ నాలుగు ముక్కలకి మార్కింగ్ అయితే పడుతుంది. అవతల సైడ్ కూడా కుట్టినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా చిన్నగా నాచులు పెట్టుకోవాలి. మనకి ఫ్రంట్ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు దీనికి క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసం మనం బ్యాక్ అయితే ఆల్రెడీ కట్ చేసాం కదా, బ్యాక్ సైడ్లో మిగిలిన ముక్కని ఇలా తీసుకొని క్రాస్ బెల్ట్ అయితే దీంట్లో కట్ చేసుకుంటా అండి. ఇప్పుడు నేను రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నా కదా, నాలుగు ముక్కలు సమానంగా ఉండేటట్టు చూసుకుంటున్నా అండి. ఈ ఎడ్జెస్ అనేవి కట్ చేసేయండి. అలాగే కింది సైడ్ కూడా ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఈ కింది సైడ్ ఎడ్జెస్ మనము ఎడ్జెస్ కట్ చేసినప్పుడు డైరెక్ట్గా కట్ చేస్తే కొంచెం వంకర పోతుంది కాబట్టి ఇలా స్కేల్తో స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసినట్లయితే ఎక్కడ వంకర పోకుండా నీట్గా వచ్చేస్తుంది. మీరు ఒకవేళ సింగిల్ బ్లౌజ్ కట్ చేసినా సరే ఎడ్జెస్ అనేవి కంపల్సరీ కట్ చేసుకోండి, ఎందుకంటే ఒక పీస్ లోపలికి వెళ్ళిపోయినా సరే మనకి మార్కింగ్ అనేది అవుట్ అయిపోతుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ మెజర్మెంట్ చూద్దాం. ఇది మనకి ఫ్రంట్ భాగానికి వస్తుందండి. ముందుకి నాలుగించులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ పావించి ఖర్చుల కోసం వదిలేసి మనం నడుం చుట్టూ ఎంతైతే ఉందో దాంట్లో నాలుగో భాగం ఏడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ రెండించులు ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ సైడ్కి వెళ్తుంది అనమాట మన సైడ్ కుట్లలోకి. ఇక్కడ మూడించులకి మార్కింగ్ చేసుకోండి. మూడించులకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ పైన మార్కింగ్ దగ్గర నుంచి చూడండి, పైనుంచి వన్ ఇంచ్ డౌన్కి అనమాట. ఇక్కడ కింది నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని లైట్గా ఇలా క్రాస్గా తీసేయాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు క్రాస్ బెల్ట్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఇలాగైతే ఈజీగా వస్తుంది, అలాగే నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనం సైడ్ కుట్టినప్పుడు కూడా ఫ్రంట్ బ్యాక్ హెచ్చు తక్కువలు రాకుండా కరెక్ట్గా వస్తాయండి. మనం ఇక్కడ ప్రతిదీ మెజర్ చేసుకొని చూసుకొని కుడుతున్నాం కాబట్టి ఏది ఎక్కువ తక్కువలు అయితే రావు. నెక్స్ట్ ఉన్న ముక్కలోన మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ నేను ఫస్ట్ ఒక హ్యాండ్ కట్ చేసుకొని, అంటే రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తున్నా కదా, అలాగే రెండు హ్యాండ్స్ ఒకేసారి కాకుండా ఫస్ట్ ఇలా సింగిల్ పీస్ తీసుకొని హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇది పరుచుకొని ఇంకోటి కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇలా నాలుగు మడతలు వేసినప్పుడు మనకి ఒత్తుగా వచ్చేస్తుంది, కటింగ్కి ఇబ్బంది అవుతుంది. అందుకని హ్యాండ్ కోసం ఉన్న ముక్కని ఇలా తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఎడ్జెస్ ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ కట్ చేసేయండి ఎక్స్ట్రా ఖర్చుని. ఫస్ట్ ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ అయితే చూద్దాం. హ్యాండ్ లెంత్ వచ్చేసి పది ఇంచులండి. పది ఇంచులకు ఒక మార్కింగ్ చేసి అలాగే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోండి. ఇవతల సైడ్ కూడా పదకొండు ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్ని ఇలా కలుపుతూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చేతి లూజ్ కొలుచుకుందాం. చేతి లూజ్ వచ్చేసి పది ఇంచులు. ఇప్పుడు ఈ పైన మార్కింగ్ దగ్గర నుంచి కిందికి మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. అది చంక రౌండ్ కోసం అన్నమాట. ఇప్పుడు చంక లూజ్ కోసం మనకి చంక లూజు పదిహేడు ఇంచులు కదా, పదిహేడు ఇంచుల్లో సగం ఎనిమిదిన్నర అండి. ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చేతి లూజు అలాగే చంక లూజు మార్కింగ్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ పైనుంచి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూద్దాం. కరెక్ట్గా ఎనిమిదిన్నర అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేయాలి. చూడండి, ఇలా చూసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర అంటే మనకి పదిహేడు ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ పైనుంచి ఇలా కట్ చేసేయండి. ఇక్కడ మనకి చంక దగ్గర వచ్చేసి ఖర్చులకి ముక్క లేదు కదా, ఇక్కడైతే జాయింట్స్ వస్తాయండి. ఇక్కడ చంక రౌండ్ దగ్గర ఒక నాచు పెట్టుకోండి, అలాగే సెంటర్ నాచు ఒకటి పెట్టుకోండి. కింద రెండించులు ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసేసుకొని క్రాస్గా ఇలా తీసేయండి. ఇక్కడైతే మనకి చంక ముక్కలు జాయింట్లు అయితే వస్తాయండి.
ఈ ప్లేస్లో మనం జాయింట్స్ కోసం ముక్కలు కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ లోత్ అయితే తీసుకోవాలండి. ఆల్రెడీ మనం ఫ్రంట్ కటింగ్ చేసినప్పుడు లోతు ఎలాగైతే తీసామో హ్యాండ్కి కూడా లోతు తీయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా తీసుకోవాలి. ఒక సైడే తీయాలి. మన సెంటర్ నాచ్ అయితే ఉంది కదా, నాచ్ పెట్టాము, అక్కడ నుంచి లైట్గా స్టార్ట్ చేసి సెంటర్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకొని ఈ సైడ్ నాచ్ దగ్గర కలిపేయాలి. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడైతే బ్యాక్ డాట్ కోసం అయితే నా మార్కింగ్ ఎలా చేయాలో చూపించలేదండి, మర్చిపోయాను, సారీ అండి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. ఇది మనకి డాట్ కోసం అన్నమాట. ఇప్పుడు డాట్ లెంత్ వచ్చేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి కింద ఖర్చుకు వదిలేసి మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. సారీ అండి, ఫస్ట్ చూపించడం మర్చిపోయాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే మా వీడియోస్ని అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.